డల్హౌసి ఎత్తుగడ. డల్హౌసి 1848 నుంచి 1856 మధ్య కొనసాగాడు. భారతదేశ ఆక్రమణకు రాజ్య సంక్రమణం అనే శాంతియుతమైన ఎత్తుగడను అమలు చేసిన గవర్నర్ జనరల్. నిస్సత్తువలైన పాలకుల దత్తపుత్రులను రాజులుగా చేసేందుకు నిరాకరిస్తూ 1848 నుంచి 1854 మధ్య కాలంలో సతారా, నాగ్పూర్, ఝాన్సీ తదితర చిన్న చిన్న రాజ్యాలను కబళించాడు. దీంతో డల్హౌసి వెళ్ళిపోయిన ఒక్క ఏడాదిలోపే 1857లో బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా సిపాయిల తిరుగుబాటు రాజ్య సంక్రమణ సిద్ధాంతం ప్రధాన కారణాల్లో ఒకటిగా నిలిచిపోయింది. కాగా మోఘల్ సామ్రాజ్యంలో మిగిలిన అవశేష రాజ్యం అవధ్ను ఆక్రమించుకునేందుకు డల్హౌసీకి రాజ్య సంక్రమణం పనిచేయలేదు. దాంతో అవధ్ నవాబు వాజిద్ అలీ షా పరిపాలన సవ్యంగా లేదని సాకుగా చూపించాడు. ఆయనకు ఎంతోమంది కొడుకులు ఉన్నప్పటికీ 1856లో సారవంతమైన గంగా మైదానంలో ఉన్న అవధ్ పైన దురాక్రమణ జరిపాడు. అక్కడితో దాదాపు భారత ఉపఖండమంతా ప్రత్యక్షంగానో పరోక్షంగానో బ్రిటిష్ సామ్రాజ్యం ఛత్రఛాయ కిందికి వచ్చింది.